Tirupati లడ్డూపై చంద్రబాబు దుర్మార్గపు ప్రచారం చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. 100 రోజుల పాలనలో హామీలు అమలు కాలేదని, డైవర్షన్ కోసమే చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించింది. ఏపీలో తాజా పరిణామాలపై వైఎస్ఆర్సీపీ స్పందిస్తూ స్వార్థ రాజకీయాల కోసం సీఎం చంద్రబాబు సహా కూటమి నేతలు దేవుడిని వాడుకుంటున్నారు. ys jagan mohan reddy ప్రశ్నలకు సమాధానం చెప్పలేకనే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ys jagan పర్యటనను అడ్డుకునేందుకే డిక్లరేషన్ పేరుతో డ్రామాకు తెరలేపారు. ys jagan మొదటిసారి తిరుమలకు వెళ్లటం లేదు. పాదయాత్రకు ముందు కూడా తిరుమల వెళ్లారు. సీఎం హోదాలో శ్రీవారికి ys jagan పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరునామాలతో స్వామివారి సేవలో పాల్గొన్న వారికి ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలని రాజకీయాలు చేస్తారా? వైఎస్ఆర్సీపీ నేతలకు నోటీసుల పేరుతో ఈ రాద్ధాంతం దేనికి? సెక్షన్ 30 పేరుతో పార్టీ నేతలకు నోటీసులు ఎందుకు ఇస్తున్నారు? 100 రోజుల పాలనలో హామీలు అమలు కాలేదని డైవర్షన్ కోసమే చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు అంటూ కామెంట్స్ చేశారు.